పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. ఎచటకు పోదువోయి విషయేచ్ఛలు నీ మది పాసియున్నవా, అచట పిపాసకై ఒక జలాశయముండగనోపదా, పదాంకచయము బాటసారులకు కాదనలేము, నివాళితో జగత్ ప్రచలితమంతమ్రాన్పడునే భైక్షుకమే పని కాదు చూడుమీ. ఇంద్రియానందమునందు కోరికలు పోని నీవు ఎచటకు వెలదవోయి, అక్కడ నీవు పోవు మార్గమందు దాహము తీర్చుకొనుట కొరకు నీరు నిలువయున్న ప్రదేశము ఉండకుండా ఉంటుందా? పాదముద్రల సమూహము బాటసారులకు కాదు అని చెప్పలేము. అనగా తాత్విక మార్గములో ప్రస్తుతము పోవుచున్న వారికంటే ముందుగా పోయిన వారి అనుభవములను కాదనలేము. కేవల నీరాజనముతో ప్రపంచ చలనము స్తంభించిపోవునా? వేడుకొనుట అనే భిక్షమెత్తుకొను విధానము ఒక్కటే చేయవలసిన పని కాదు అని తెలుసుకొనుము.
అప్పుడే కాలము మారిపోయినది, నీ ఆరంభ శూరత్వమీ అపవాదంబులబడ్డదోయి. ఇక నీ అధ్యాత్మతత్వంబు నేరుపు మార్గంబులు కట్టిపోయినవి. నీరున్ నిప్పులు గ్రాలు నీ జపహోమంబులు పేరుకై కలవు విజ్ఞానంబు మాయింపగన్. అప్పుడే కాలము మారిపోయినది, నీ ప్రారంభపు చొరవ నిందల పాలైనది. కావున ఇక ఆత్మ స్వభావమును తెలుపు నీ బోధల దారులు మూసుకుపోయినవి. నీళ్లు నిప్పులు ఉండు నీ జపములు యజ్ఞములు వట్టి పేరుకు మాత్రమే కలవు. అవి విజ్ఞానమును మాయింపచేయునవి మాత్రమే. ఆడినదాడకుండ తెగ నాడితి వెంతయుగాని నిన్ను వెన్నాడుట మానలేదు. మర్యాదల రూపును మాపివేసి ఈనాడు నిజంబు చెప్పవు. తనంత నిశాకలశంబు పుట్టి ఈ బూడిద నెత్తిబోసితివి, బొక్కిన మాకిక మోక్షమున్నదే. చెప్పినది చెప్పకుండా మిక్కిలి కఠినముగా చెప్పుచున్నప్పటికీ నిన్ను వెన్నంటి ఉండుట మానలేదు. నీతి పద్ధతుల స్వరూపములను పోగొట్టి నీ అంత నీవు నిజంబు చెప్పవు. ఈ రాత్రి అను పాత్రను పట్టుకొని ఈ బూడిద మా నెత్తిని పోసినావు. ఈ బూడిదను బొక్కినా మాకు మోక్షమనేది ఉన్నదా? లోపములేని నీ నడతలో మలినంబులబెట్టు వారిదే లోపము. భౌతికంబైన లోకము చీకటి వెల్గు చూడగా నోపక ధిక్కరించు గమనోన్ముఖమై నిసిబడ్డ నీ మహాదీపముకేమి లోపము? ప్రతీతికి దాగుడు మూతలున్నవే. ఏ లోపములు లేని నీ ప్రవర్తనలో తప్పులు మోపువారిదే లోపము. భౌతికముగా కనబడునదే శాశ్వతమనుకొన్న ఈ ప్రజలు చీకటి వెలుగులు చూడలేక నన్ను తిరస్కరించెదరు. కానీ ప్రయాణమునకు సిద్ధపడి ఉన్న ఈ రాత్రియందు చొచ్చుకుపోవ నిర్ణయించుకున్న ఈ దీపమునకు ఏమిటి లోపము? దృఢమైన జ్ఞానమునకు దాగుడు మూతలున్నాయా?
జిఆర్ ఆస్ట్రాలజీ ఆన్ ఫోన్ అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.